బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో తై బజార్ వసూలు రద్దు చేయాలంటూ చిరు వ్యాపారులు ఆందోళన. ముక్కుపిండి తై వసూళ్లు చేస్తున్నారు అంటున్న చిరు వ్యాపారులు ప్రైవేట్కు తై వసూళ్లు అప్పగిస్తే అరాచకాలు సాగిస్తున్నారని, అధిక డబ్బులు ఇవ్వకపోతే మాపై దౌర్జన్యానికి దిగుతున్నారని, గుండాలను పెట్టి మరీ వసూలు చేస్తున్నారని టై బజార్ను వెంటనే రద్దు చేయాలంటూ మీడియాను ఆశ్రయించారు. కానీ చర్యల విషయంపై అధికారులు మౌనంగా ఉన్నట్టు తెలుస్తుంది. చర్యలు తీసుకుంటే వారి వెనుక ఎవరు బడా నాయకుడు ఉన్నాడని వెంటనే మున్సిపల్ కమిషనర్ స్పందించి వారిపై చర్యలు తీసుకోలేని పక్షంలో చిరు వ్యాపారులలో అందరూ కలిసి కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామంటూ వారు తెలిపారు.
వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చుకోను.
నీ టెండర్ నీ ఇష్టంగా. నేను 20 ఇస్తా కాబట్టి 20 ఇస్తా.
లేదు, ఇయ్య, నేను తీసుకోను, నేను తీసుకోను.
నేను రెండు జాలీలకు 20 ఇస్తున్నా కాబట్టి 20.
ఓ, నువ్వు ఎందుకు ఇస్తావు? 20 ఏ లెక్కలు ఇస్తావు?
ఎందుకు ఇస్తావు అంటే నేను ఇస్తాం. అలా ఇయ్యక అమ్ముతలేడు అంటే పంపి పంపి మళ్ళా.
ఇయ్యక మళ్ళీ అమ్ముతలేడు అమ్మాయిడా, అమ్ముతలేడు ఈడ. పంపిస్తున్నా పో మళ్ళీ. ప్రతిసారి ఇదే లొల్లి నీతోటి.
ప్రతి 10 సార్లు లొల్లు ఎందుకు పెడతా? నేను రెగ్యులర్ ఎంత 1 ఇయర్ నుంచి ఇస్తున్నా, ఇప్పుడిప్పుడే ఇస్తలే.
1 ఇయర్ లేదు. నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఇప్పుడు నేను ఎక్కువ ఏం మాట్లాడతాను, ఉన్నదే మాట్లాడుతున్నా.
30 రూపాయలు ఫస్ట్. లేదు, 30 రూపాయలు లేదు, 30 రూపాయలు ఇస్తా అమ్ముకో.
30 రూపాయలు లేదు, 20 రూపాయలు ఇస్తున్నా. ఒక్క స్టాండ్ అయినా నేను 20 ఇస్తున్నా.
ఒక్కటే స్టాండ్ కాబట్టి ఒక్కటే స్టాండ్ వేసుకో మళ్ళా. లేదు, అవసరం లేదు.
రెండైనా కూడా 20 ఇస్తాను నేను.
30 రూపాయలు ఇవ్వకపోతే అమ్మకు,
ఇయ్య అమ్మకి నేను అమ్మకి
అమ్మకు అన్న అమ్ముతలేడు అన్న, మంచిగా కాదు.
నేను 20 రూపాయలు ఇస్తాను.
లేదు, అవసరం లేదు. 30 రూపాయలు లేదు, 30 రూపాయలు లేదు, అవసరం లేదు.
నేను 20 ఇస్తున్నా అన్నా, నేను ఇచ్చేదాన్ని ఇస్తాను నేను. నువ్వు కొత్త కొత్త రూల్స్ ఎందుకు పెడుతున్నావు చెప్పు.
రెండు స్టాండ్లు కొత్త కొత్త రూలే ఇది.
ఆఫీస్లో అడిగితే, ఆఫీస్ కాడికి వెళ్తేనేమో స్టాండ్కి 10 రూపాయలు ఏమని చెప్తున్నారు మళ్ళా.
పో పో చేసుకో, పో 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 చేసుకో, పో పో, మళ్ళా పో, మళ్ళా పో ఆఫీస్ కాడికి.
మళ్ళా కాదు, అవసరం లేదా, నేను 20 ఇస్తా.
లేదు, అవసరం లేదు. 30 రూపాయలు అమ్మకి, అమ్మకు ఎట్లా అమ్ముతావు?
నేను అమ్మకంటే మిమ్మల్ని అడిగేదే మాలు తెస్తున్నామా, లేదా మిమ్మల్ని అడిగేది మేము పెడుతున్నామా?
ఎట్లా అమ్ముతావు చూస్తా. లేవా అని అమ్ముతలేడు. ముంగట తీసుకోపో.
మా లాస్ వస్తే మీరు చూసుకుంటారా, ప్రాఫిట్ వస్తే మీరు ఏమైనా తీసుకుంటారా?
ఏదో అవసరం పదిసారి దాన్ని ఏంది ఏంది ఏంది
వాన పడితే ఏమన్నా వచ్చి చూస్తురా, ఏమన్నా మాలు ఎత్తుతారా?
నాకేం పీక పట్టింది వాన పడితే చూడండి.
మళ్ళీ మేము కూడా అనేది మళ్ళీ మేము ఎందుకు ఇస్తాం? మళ్ళీ మేము ఎంత ఇస్తాం అంతే ఇస్తాం.
ఇయ్యకు మళ్ళా, అవసరం లేదు, అవసరం లేదు.
నీకు ఇయ్యని అంటలే, నీకు ఇయ్యాలి అంటలే, ఎంత ఇయ్యాలో అంతే ఇస్తా అంటున్నా నేను.
నువ్వు పెట్టకే పెట్టకు ఈడ, నువ్వు పెట్టకు ఈడ, నువ్వు పెట్టకు ఈడ, అవసరం లేదు, అవసరం లేదు.
ఎంత ఇయ్యాలో అంతే. జాలికి 10 రూపాయలే, జాలికి 10 రూపాయలే.
అందరు ప్రతి ఒక్కటి ఇస్తుంది, నువ్వు చెట్టు చూసుకోపో.
ప్రతి ఒక్కటి ఇస్తున్నా జాలికి 10 రూపాయలే.
లేదు, ఓడాడు చెప్పింది, ఓడి పో మళ్ళీ ఆఫీస్ కంప్లీట్ పో, చెప్తా పో, చెప్తా పో, మాట్లాడుతా.
ఎవడు ఆఫీస్లో అదే చెప్తున్నా, అదే మాట అను. ఆఫీస్ కాడికి వెళ్ళి అదే మాట అను. ఎవడు చెప్పినా అను?
అవును మళ్ళీ చెప్తా పో, మళ్ళీ చెప్తా పో.
అరే ఆఫీస్ కాడికి వెళ్ళి అదే మాట అను.
అమ్మకి
ఎవడన్నాడు, ఎవడు చెప్పమన్నాడు అను?
ఆఫీస్లోనే చెప్తా పో. అలాంటి పని చేయను.
ఆఫీస్ కాడికి వెళ్ళి అదే మాట చెప్పు.
అరే చెప్తా పో, ఓడి పో, చెప్తా పో.
మళ్ళీ పోవాలని ఆఫీస్ కాడికి వెళ్ళి మీటింగ్ పెడితే కానీ కాదు.
యో నువ్వేమన్నా చేసుకో, నువ్వు 30 రూపాయలు వేసుకుంటా, నువ్వు ఏమన్నా చేసుకో.
చెప్పు.
తీసుకున్నా వీడియో తీసుకో,
తీసుకుంటున్నా, అదే తీసుకుంటున్నా. రేపు కంప్లీట్ చేయడానికి ప్రూఫ్ కావాలి కదా.
తీసుకోపో, తీసుకోపో బాయ్, ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఎవడేం బిక్తాడు, ఎవడేం చేస్తాడు? మస్తు మాట్లాడుతున్నావు నువ్వు. మాట్లాడుతూ నేను మాట్లాడతలే. ఇచ్చేటోడు నేను కాబట్టి నేను మాట్లాడుతున్నా. తీసుకున్నాడు తీసుకుని గమ్మున కొత్త తీసుకుని.